Hello friends, this is Reality 981 నుంచి. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? Life Partners Day. Actually World Life Partners Day అంట. సో ఇప్పుడు ఒక చిన్న వీడియో చూడండి. మా ఇంటికి ఎవరు వచ్చారు? కొత్త ఫ్రెండ్స్ వచ్చారు మా ఇంటికి. నలుగురు, యాక్చువల్లీ నలుగురు, నాలుగు చామంతులు. Dark pink, yellow, white, maroon. Actually ఇవి సీజన్ కాదు, కానీ ముందే పూసేసినాయి. ఎందుకంటారు? మన చెట్లు కాదు ఇవి, నాటు చెట్లు కాదు, హైబ్రిడ్వి, బెంగళూరు నుంచి వచ్చాయి. అందుకని వాటికి కొంచెం తొందర ఎక్కువ, ముందే పూసేసాయి. మా సుబ్బుగాడికి లాగా. సుబ్బుగాడు మళ్ళీ మధ్యలో అరుస్తూ ఉంటాడు. మరి వీటిని ఎట్లా పెడదాం? అందుకే ఇవి తెచ్చాం, ఇవి తెచ్చాం. మట్టి కుండీలు బాగానే ఉన్నాయి, వర్త్ ఫర్ మనీ. ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే అయి ఉంటే బాగుండేవి, బట్ నో ఇష్యూస్, హ్యాండిల్ చేయొచ్చు. 5 కుండీస్ రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయి. ఆన్లైన్ షాపింగ్ విత్ ప్లేట్స్తో వచ్చాయి మళ్ళీ అది కూడా. కాకపోతే చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే లోపల హోల్స్ లేవు వాటికి, ప్లెయిన్. ఆ హోల్స్ మనమే పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ప్లేట్స్ కూడా బాగానే ఉన్నాయి. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే వరల్డ్ లైఫ్ పార్ట్నర్స్ డే కాబట్టి ఒక చెట్టు ఈ కుండీలో పెట్టి అంకుల్కి ఇచ్చేద్దాం.
చామంతి ఏమిటే ఈ వింత, ఈ చిన్నవానికి కలిగే నేల పూల.